Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్లు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్లు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము పదమూడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ అంగళ్ల మార్కెట్లో ఆ, యావరేజ్ రే రేట్లు అయితే కనుక ఐదు వందల నుండి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అలా వెళ్తున్నాయి. ఆ, టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందలు అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క లాటు ఒక్కొక్క విధంగా పోతున్నాయి. ఆ, నాలుగు వందల నుండి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు టాప్ అండ్ టాప్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఎనిమిది వందల టాప్ ధర ఫ్రెండ్స్. రేటుగానే పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.